మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు పలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నడవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మాట తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్మును జగను మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను ఏ కష్టం రావద్దని పేద గుండెకు పది పథకం పంపిండు గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ ఎజెండో జల గుండెల గుడి కట్టడం తెగను ఎజెండా బలి రా బలి బలి రా బలి రా పులి వెందులలో పుట్టిందా పులి కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చీ జనమే ఇవ్వాలన్నది చెగను ఎజెండా బలి రా బలి బలి